కాకినాడ జిల్లా గండేపల్లి ప్రభుత్వ ఏర్పడ్డ 100 రోజుల్లోనే ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వమని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. గండేపల్లి మండలం మురారి గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వ గ్రామ సభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అతిగా పాల్గొన్నారు. స్వచ్ఛత హీ సేవ పక్షోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని మాజీ మంత్రి గారు ప్రశ్నిస్తున్నారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఒకేసారి 1000 పెంచి 4000 చేయడమే కాకుండా హామీ ఇచ్చిన మేరకు 3000తో కలిసి 7000 రూపాయలను మొదటి నెల 1వ తారీఖున ఇచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్య దొర, పోతుల మోహన్ రావు, జడ్పీటీసీ పరిమి మంగతాయారు బాబు, కోర్పు సాయితేజ, కందుల చిట్టిబాబు, జాస్తి వసంత్, సుంకవెల్లి రాజు, అడబాల భాస్కర్రావు, మారిశెట్టి భద్రం, చదరం చంటిబాబు, గండేపల్లి ఎంఆర్ఓ, ఎండిఓ, ఎస్ఐ దారా యేసురత్నం, ఉపాధి సిబ్బంది, ఇంజనీర్లు, అన్ని శాఖల అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒకేసారి సమాధానం చెప్పాలి నాకు. మహిళా సోదరిమణులు.
వెంకరా బాబు,
లైన్ లైన్
గురి ఎండి గారు. Sir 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 okay.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
అది
కొంచెం గ్యాప్ కూడా మాకు.
పక్కన పక్కన
చేలో కష్టపడినాడు అందరూ. ఓకే,
ఇంకో మొక్క.
మట్టి వేయండి, మట్టి వేయండి.
అలాగే వారికి వెళ్ళి.
ఆయన వెళ్ళిపోరు.
చిట్టిబాబు గారు.
మూడు మండలంలో 12 గ్రామాల వరదకు ముందు గురైతే 11వ రోజు ఇక్కడికి వచ్చాడు. మమ్మల్ని అందరినీ పరుగులెట్టించాడు. అది ముఖ్యమంత్రి మీద ప్రజలకి కలిగించాల్సినటువంటి నమ్మకం. కష్టాల్లో ఆదుకుంటాడు మా నాయకుడు అనేటటువంటి నమ్మకంతో ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా నమ్ముతుంది, విశ్వసిస్తుంది. ఆ కారణంగానే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మనం ఒప్పుకుంటున్నాం అన్నది నా భావన. మరి మీ భావన కూడా అదే నేను అనుకుంటున్నా. ఈ 100 రోజుల పాలన ఇది మంచి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటున్నారా, అనుకుంటున్నారా? చెప్పాలి. మీరు అంతా తెలుగుదేశం ఓట్లు వేసినట్టు కాబట్టి కోరుకుంటున్నారు, అవునా? ఏం మంచి జరిగింది? చంద్రబాబు నాయుడు గారి పాలనలో.